హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఓ లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ap రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్. ఆగస్టు 15 నుండి అన్న క్యాంటీన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదో వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15న కొన్ని క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకువచ్చే విషయాన్ని పరిశీలిస్తోంది. అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తొలి దశలో 183 క్యాంటీన్లు ప్రారంభించేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే బాధ్యతను పట్టణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం అప్పగించింది. టెండర్లు పిలిచి పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను గత వైకాపా ప్రభుత్వం మూసివేసిన విషయం తెలిసిందే. ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. గతంలో ప్రారంభించిన 183 క్యాంటీన్లను 20 కోట్లతో పురపాలక మరియు నగరపాలక సంస్థల మరమ్మతులు చేయనున్నారు. క్యాంటీన్లలో IoT డివైజుల ఏర్పాటు, సాఫ్ట్వేర్ అప్లికేషన్ కోసం 7 కోట్లను ప్రభుత్వం కేటాయించింది. 20 క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, అలాగే పాత పెండింగ్ బిల్లుల చెల్లింపులకు మరో 65 కోట్లను ప్రభుత్వం విడుదల చేయనుంది. తొలి దశలో ప్రారంభించే 183 క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం అధికారులు టెండర్లను పిలిచారు. ఇందుకు ఈ నెల 22వ తేదీన చివరి తేదీగా ప్రకటించారు. ఇక నెలాఖరుగా ఆహార సరఫరా టెండర్లు ఖరారు చేయనున్నారు. అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్ట్ ప్రారంభించనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా వెబ్సైట్ తయారు చేస్తున్నారు. క్యాంటీన్ల నిర్వహణ దాతల నుంచి విరాళాలు సేకరించాలని భావిస్తున్నారు. వీటికి ఆదాయ పన్ను మినహాయింపు లభించనుందని అధికారులు చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.